హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రూప రాజుకి ఫోన్ చేసి, రాజు మందారానికి అన్యాయం జరిగేలా ఉంది రాజు, వీలైనంత తొందరలో ఏదో ఒక సంబంధం తీసుకొచ్చి దీపక్కి పెళ్లి చేయాలి అని చూస్తున్నారు అని రూప రాజుకి ఫోన్లో చెప్పడంతో ఇక వెంటనే రాజు ఆ సంబంధాన్ని ఎలాగైనా చెడగొట్టాలి అని చెప్పేసి ప్రతాప్ వర్మ ఇంటి దగ్గరికి వచ్చి గుర్కా వేసుకుంటూ ఉండగా అంతలో కారులో ప్రతాప్ ఇంటికి దీపక్ని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు రానే వస్తారు. ఇక రాజు గుర్కా వేసుకొని లోపలికి వెళ్లి రూపతో ఈ అత్తరుతో దీపక్ ని పడగొడతాను అని అత్తరు చూపిస్తూ ఉండగా రూప సంతోషపడుతూ హా అని అంటూ ఉంటుంది. ఇక రాజు ఆ గుర్కా వేసుకొని దీపక్ దగ్గరికి వెళ్లి అమ్మాయిలాగా నటిస్తూ ఉండగా దీపక్ నిజమని నమ్మేసి మీరా అని పిలుస్తూ ఉండగా ఈ అత్తర్ని మీకు ఇచ్చి రమ్మంది అని చెప్తూ ఉంటాడు. ఇక నిజంగానే దీపక్ ఆ అత్తరు తీసుకొని స్మెల్ చూడగా రాజు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. ఇక తర్వాత నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. దీపక్ కరెక్ట్ గా తన కాబోయే భార్యకి చేతికి రింగ్ తొడగబోతూ కళ్ళు తిరిగి పడిపోతాడు. దాంతో విజయాంబిక షాక్ అయిపోతూ దీపక్ ఏమైందిరా అని పిలుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో బుర్కాలో ఉన్న రాజు అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ప్రతాప్ వర్మ చూసి ఆగండి అని పిలుస్తూ ఉంటాడు. దాంతో రూప షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప్రతాప్ రాజు దగ్గరికి వెళ్లి ముసుగు తీసి ఎవరో చూడు, ముసుగు తీ అని రూపని అరుస్తూ ఉంటాడు. ఇక చేసేదేం లేక రూప రాజుకున్న గుర్కా ముసుగు తొలగించడంతో ఆ ముసుగులో ఉన్న రాజును చూసి ప్రతాప్, విజయాంబిక, దీపక్ ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు.